Pastor Praveen the pre plan murder అని All India Christian Youth Association వ్యవస్థాపకులు గొల్లమూడి రాజసుందరబాబు అన్నారు. ప్రవీణ్ మృతిపై సమగ్ర విచారణ జరపాలని కోరుతూ క్రైస్తవ ఐక్య కార్యాచరణ కమిటీ Guntur కలెక్టరేట్ వద్ద చేపట్టిన దీక్షలు విస్తృతంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వ అధికారులు స్పందించారని రాజసుందరబాబు తెలిపారు. హైకోర్టు జడ్జీల పర్యవేక్షణలో సిబిఐ విచారణ జరిపించాలని ప్రభుత్వ అధికారులను కోరామని, ఈ నేపథ్యంలో విచారణకు అనుమతిస్తూ అధికారులు ఉత్తర్వులు జారీ చేయడం శుభపరిణామమని కొనియాడారు. ముఖ్యమంత్రిపై ఒత్తిడి తీసుకువచ్చి ప్రవీణ్ హత్య కేసులో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. నగరంలో క్రైస్తవ సమాధుల స్థలాల కొరత పరిష్కరించాలని కోరారు. మద్దుల ప్రేమజ్యోతి బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పాస్టర్ ప్రవీణ్ గారిది హత్య అని చెప్పేసి మేము 100కు 100 పాళ్ళు నమ్ముతున్నాము. కేవలం సువార్త విషయంలోనే ఆయన అడ్డు తొలగించుకునే కార్యక్రమం ఈ దేశంలో ప్రారంభమైంది. ఇది ఒక ప్రీ ప్లాన్డ్ మర్డర్ అని చెప్పి మేము భావిస్తున్నాము. అలా ఆ విషయంలో గత నెల 30వ తారీఖున 10,000 మంది దాకా కలెక్టరేట్ దాకా పెద్ద ర్యాలీ, భారీ ర్యాలీ స్వచ్ఛందంగా క్రైస్తవులందరూ కదిలొచ్చారు. ఆ తర్వాత 1వ తారీఖున కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. కలెక్టర్ గారు దానిని 2వ తారీఖున, ఏప్రిల్ 2వ తారీఖున ప్రభుత్వానికి పంపించారు. ఏప్రిల్ 4వ తారీఖున మేము రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కలిసి ఆ 5 డిమాండ్ల మీద వినతిపత్రం ఇచ్చాం. మళ్ళీ 21న కూడా ఇచ్చాం. మళ్ళీ ఈ రోజున 25వ తారీఖున కూడా ఇచ్చాం. ఈ ఒత్తిడికి మొత్తానికి ఫైల్ కదిలింది. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం నుంచి నాకు ఒక లేఖ అందింది. ఈ లేఖ ఏంటంటే యూఓ నోట్. ఇది జిఏడి డిపార్ట్మెంట్ వాళ్ళు సంక్షేమ శాఖ కార్యదర్శికి పంపుతూ రాసిన లేఖ. నాకు ఈ All India Christian Youth Association కూడా కాపీ పెట్టారు, అధికారికంగానే కాపీ పెట్టారు. ఇప్పుడు ఏం జరగబోతుందంటే high court judge with CBI enquiry అనే దాని మీద ఫైల్ అనేది అన్ని డిపార్ట్మెంట్లకి వెళ్ళి జిఏడి, లా, హోమ్, సంక్షేమ శాఖ, మైనార్టీ సంక్షేమ శాఖ వీళ్ళందరి దృష్టికి వెళ్ళి ఫైనల్గా సీఎం గారి దగ్గరికి వెళ్తుంది. ఖచ్చితంగా మేము సీఎం గారిని కలుస్తాం. సీఎం గారిని కూడా పైన కూడా మేము ఒత్తిడి పెంచుతాం. ఎలా అయినా ఈ హైకోర్టు జడ్జి చేత విచారణ అధికారికంగానే సిట్టింగ్ జడ్జి చేతని విచారణ మేము సాధిస్తాం. సిబిఐ దర్యాప్తు కూడా, ఒక సిబిఐ దర్యాప్తు అనేది హైకోర్టు మా న్యాయమూర్తి యొక్క పర్యవేక్షణలో ఉండాలని మేము కోరుకుంటున్నాం. Guntur నగరంలో ఈ గ్రేవ్ యార్డ్ అంతా కూడా సమాధులన్నీ కూడా నిండిపోయినాయి. ఒకే సమాధిలో 3-4 మృతకళేబరాలు పెడుతున్నారు. స్థలాలు లేవు. అందుకనే నగరం నాలుగు మూలల 4 సమాధులు ఏర్పాటు చేయమన్న, సమాధి తోటలు ఏర్పాటు చేయమని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగనే మణిపూరులో క్రైస్తవులు 65,000 మంది ఈ రోజుకి నిరాశలయ్యారు. అంతేకాకుండా ఈ రోజున పాస్టర్ గారి యొక్క, ప్రవీణ్ గారి యొక్క ఆ వ్యవహారం చూసిన సందర్భంలో పాస్టర్లు, చర్చీలు, క్రైస్తవులు హింసకు గురవుతున్నారని చెప్పి అర్థమవుతుంది. కనుక ఈ హింస నుంచి రక్షించేందుకోసం పాస్టర్ ప్రవీణ్ క్రైస్తవ రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలి ఈ రాష్ట్రంలో అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళందరూ కూడా కదిలి రండి, ముఖ్యమంత్రి గారికి లేఖలు రాయండి. ఈ 4 డిమాండ్ల మీద ముఖ్యమంత్రి గారికి పోస్ట్ కార్డు ఉద్యమం త్వరలోనే సోమవారమే పంపిస్తాము. అలాగనే ఆదివారం, శనివారం కూడా ఇక్కడ ఈ శిబిరం దగ్గర ఒక పెద్ద కార్యక్రమం నిర్వహిస్తాము. అలాగనే సోమ మంగళవారాల్లో కూడా మేము కార్యక్రమాలు నిర్వహిస్తాం భారీ ఎత్తున. కనుక ప్రజలందరూ కూడా కదలి రావాలని, దీనికి పూర్తి సపోర్ట్ ఇవ్వాలని, మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం.